ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరుకున్న కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఈరోజు నువ్వు నన్ను తిట్టుకున్నా సరే తల్లి, తిట్టుకున్నా పర్వాలేదు, నేను చెప్పాలి అనుకున్నది మనసులో ఉన్న మాట, నా కళ్ళకు కనబడుతున్న ఆ సంగతులు, విషయాలు, విశేషాలు నీ చెవిన పడేసే వెళ్తాను, నీకు చెప్పే వెళ్తాను, నీకు చేర్చే వెళ్తాను. నువ్వు ఆ తర్వాత ఎలా తీసుకుంటావో నీ ఇష్టం. నన్ను తిట్టుకుంటావా, నిందిస్తావా, ఏం చేసుకుంటావా నీ ఇష్టం, కానీ చెప్పక తప్పదు. ప్రతిరోజు కూడా నీ ఇంటికి వచ్చేటటువంటి ఒక వ్యక్తి వలన నీకు జరిగేది ఇదే. అది ఏంటి, ఏం జరగబోతోంది, మంచి జరగబోతోందా, చెడు జరగబోతోందా, అసలు ఆ వ్యక్తి ఏం చెయ్యబోతున్నారు, ఎలాంటి ఉద్దేశంతో వస్తున్నారు, ఎలాంటి ఉద్దేశంతో నీ పట్ల అలా ప్రవర్తిస్తున్నారు అన్నీ తెలుసుకోవాలి. అలా తెలుసుకోకుండా నిర్లక్ష్యంతోనో ఏముందిలే అనేసో తొందరపాటుతోనో వదులుకుంటే నిజంగా నీ కర్మే అని నేను కూడా ఒక్క క్షణం బాధపడతా అంతే. ఇది నిజంగా నీ పూర్వజన్మ కర్మఫలమే అయి ఉండొచ్చు. అందుకే ఇప్పుడు ఈ సందేశాన్ని నువ్వు వినలేకపోతున్నావు, ఆ వ్యక్తి వలన జరిగేది తెలుసుకోలేకపోతున్నావు అని నేను కూడా బాధపడతా. మరి నువ్వు బాధపడి నన్ను బాధపడతావో లేదా ఈ వార్త తెలుసుకుని నీ సాయికి విలువ ఇచ్చిన దాన్ని అవుతావో నువ్వే తెలుసుకో బిడ్డ. నిర్ణయం నీ చేతుల్లో ఉంది, కానీ జాగ్రత్తగా ఆచితూచి ఆలోచించి అడుగు వేసి నిర్ణయం తీసుకొని ఈ వీడియోని, ఈ సందేశాన్ని వింటావా, చూస్తావా, వదులుకుంటావా, నీ చేతులకి ఇస్తున్న బాధ్యత అంటూ బాబా గారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటల వెనుకున్న అర్థం ఏంటి, పరమార్థం ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. అలాగే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ టైప్ చేసి పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎందుకంటే బాబా గారి ఆశీస్సులు ఇంకా త్వరగా మీకు దొరుకుతాయి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉండొచ్చండి. ఇక్కడ నాకు తెలిసినటువంటి గురూజీ, ఎందుకంటే నాకు పర్సనల్ గా నా రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కూడా ఈయన దగ్గరికి వెళ్తే చిటికేసినంతలో పరిష్కరిస్తూ ఉంటారు. వెళ్ళటం అంటే నేరుగా వెళ్ళటం కాదండి, ఒక ఫోన్ కాల్ చాలు అంతే. మీరు ఎలాంటి కష్టతరమైన క్లిష్టతరమైన సమస్యల్లో, మొండి సమస్యలు చిక్కుకుని ఉన్న ఒకే ఒక్క ఫోన్ కాల్ చాలు, ప్రతిదీ కూడా ఆయన పూజల ద్వారానే మీ సమస్యల్ని, ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేస్తారు. శ్రీ షిరిడి సాయి జ్యోతిష్యాలయం గురూజీ ప్రధాన తాంత్రిక సుబ్రహ్మణ్య పూజారి గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా మీకు చిటికేసినంతలో పరిష్కారం అందిస్తారు. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. అది కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఇరవై నాలుగు గంటలు మీకు శాశ్వత పరిష్కారాలు అందిస్తున్నారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్నవారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ జాగ్రత్త, ఒక్క రెండు నిమిషాలు విను, నీకు మొత్తం కూడా అర్థమైపోతుంది. ఆ వ్యక్తి ప్రతిరోజు నీ ఇంటికి వచ్చే వ్యక్తి అసలు ఏ ఉద్దేశంతో వస్తున్నారు, నీకేం చేయబోతున్నారు ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే. అంటే మనసులో ఒకటి పెట్టుకొని పైకి నటిస్తూ వస్తున్నారా, లేకపోతే చెడు చేయాలని వస్తున్నారా, మీతో గొడవాడటానికి వస్తున్నారా, మీ ఉన్న అవకాశాలు అదృష్టాలు లాగేసుకుని దాన్ని పతనం చెయ్యాలని వస్తున్నారా, ఏ ఉద్దేశంతో వస్తున్నారు తెలుసుకోవాలి బిడ్డ. ఎందుకంటే నీ జీవితంలో కొన్ని రోజులుగా నువ్వు ఊహించిన విధంగా మార్పులు తెస్తున్నాయని, వస్తాయని నువ్వు భావిస్తున్నావు. మరి అదృష్టం ఒక్కసారిగా తలుపు తడుతుంది బిడ్డ. మరి ఆ అదృష్టం ఈ రోజే అంటే నువ్వు నమ్మగలవా? కానీ నమ్మక తప్పదు. ఎందుకంటే ఈరోజు నీకు జరిగేటటువంటి ఒక శుభ సూచన మామూలు శుభ సూచన కాదు. ఇది ఒక దైవ నిర్ణయం, నీ సాయి నిర్ణయం. ఎందుకంటే ఈ సంవత్సరం ఏదైతే ఉందో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ముగిసిపోయి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నావు. ఈ సంవత్సరం ఆఖరిలో ఉన్నావు, చివరి ఆఖరిలో ఉన్నావు. డిసెంబర్ నెలలోనే నువ్వు ఊహించిన విధంగా శుభ సందేశం నీ ముందుకు వస్తుంది. అలాగే శుభ సూచకం నీ ముందుకు వస్తుంది. మరి నీకు సాధారణమైనటువంటి రోజు కాదు బిడ్డ ఈ రోజు. ఇది నీ జీవితాన్ని మార్చేటటువంటి ఒక శుభ సందేశంగా నీ ఇల్లు చేరేటటువంటి రోజు. ఇన్నాళ్లుగా కూడా నువ్వు ఎదురు చూస్తున్నటువంటి మాటలు కావచ్చు, నువ్వు వినాలి అని ఆశించినటువంటి అవకాశాల గురించినటువంటి ఒక విషయం కావచ్చు, నీ మనసుకు కావలసినటువంటి పరిష్కారాలు ఇవి ఏవైనా సరే ఇవి దూరం నుంచి రావు. అవి నీ ఇంటి తలుపు దగ్గరకే వస్తాయి, నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. మరి అవి నీకు ఎటు నుంచి వస్తాయో, మరి అవి తెచ్చేటటువంటి వ్యక్తులు ఎవరై ఉంటారు? ఒక్కసారి ఆలోచించు. ఒక రెండు నిమిషాలు మనసు పెట్టి ఆలోచించు. ఎవరు నీకోసం వీటన్నింటినీ తీసుకొస్తారో, ఎవరు పంపుతారో, ఎవరు పంపగా వస్తారో ఒకసారి ఆలోచించు. ఎవరికి నీ జీవితాన్ని బాగుపరచాలని ఉంది, ఆరాటం, ఆ తపన ఎవరికి ఉంది? ఒక్కసారి ఆలోచించు. వాళ్ళు నీ బంధువులా, లేకపోతే నీ స్నేహితులా, లేదా నీకు తెలిసిన వారా, తెలియని వారా, కొత్తవారా అని పూర్తి అంశాలను ఇప్పుడు ఈ రోజు బద్దలు కొట్టబోతున్నా బిడ్డ. జాగ్రత్తగా విను. విన్నావంటే ఒక్కసారి గుండె జల్లమంటుంది నీకు. ఎందుకనంటే అంత ముఖ్యమైన సందేశాన్ని ఈ రోజు నీకు చెప్పబోతున్నాను. ఎన్ని పనులు చేస్తున్నా సరే అన్ని పనులు కూడా ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టే నష్టమేమీ లేదు, ఏం నష్టం కాదు. ఆ పని తర్వాత అయినా చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ సందేశం, నీ సాయి సందేశాన్ని ఇప్పుడు ఈ క్షణం నువ్వు వినకపోతేనే నష్టపోతావు. అలా వింటేనే నీ సాయి ఏం చెప్తున్నాడని ప్రతి మాట నీకు అర్థమవుతుంది, ప్రతి పదము నీకు అర్థమవుతుంది, ప్రతి పలుకు వెనకున్న అర్థము నీకు అర్థమవుతుంది. జాగ్రత్త. ముఖ్యంగా నీ జీవితాన్ని ఒక మంచి మార్పు తీసుకొస్తుంది బిడ్డ. ఈ రోజు నీ ఇంటికి ఒక కొత్త వ్యక్తి వస్తున్నాడు. ఈ రోజు అంటే ఇక రాబోయే కొద్ది రోజుల్లో, అది నాలుగు రోజులు కావచ్చు, రెండు రోజులు కావచ్చు, వారం కావచ్చు, ఈ రోజు నుంచి మొదలుకొని ఎప్పుడైనా కూడా ఆ వ్యక్తి రావచ్చు. వస్తూ వస్తూ ఏం తెస్తాడు, వస్తూ వస్తూ ఏం తీసుకొస్తాడు, వస్తూ వస్తూ ఏం చెప్తాడు, ఏం మోసుకొస్తాడో తెలుసుకుందు గాని ఒక నిమిషం ఆగు. అయితే ఆ వ్యక్తి వస్తున్నాడు. ఆ వ్యక్తి నీ దగ్గరికి వచ్చి నీ జీవితాన్ని ఒక మార్పు తీసుకొస్తున్నాడు. మరి ఆ వ్యక్తి ఎవరు అంటే నీ బంధువై ఉండొచ్చు, లేదా నీకు తెలిసిన పాత స్నేహితుడు అయి ఉండొచ్చు. మరి ఆకస్మికంగా ఎక్కడి నుంచో పని మీద నీ ఇంటి దగ్గరికి వచ్చినటువంటి వ్యక్తి కూడా అయి ఉండొచ్చు. కానీ ఒక్క విషయం ఏంటంటే ఆ వ్యక్తి రూపంలో సాయి నీకు సంకేతం పంపుతున్నాడని నువ్వు గమనించు, గుర్తించు. అతను చెప్పే ప్రతి చిన్న మాట కూడా, ఒక సింపుల్ మాట కూడా కావచ్చు అది, కానీ నీ సమస్యలకి చాలా కాలంగా దొరకని ఒక సలహా కూడా అవుతుంది. అదృష్టాన్ని తిరగరాసేటటువంటి ఒక చిన్న సమాచారం కూడా కావచ్చు, లేదా నీ జీవితానికి కొత్త మార్గాన్ని నడిపించేటటువంటి ఒక ప్రతిపాదన కూడా కావచ్చు, ఒక అవకాశం కూడా కావచ్చు. మరి నువ్వు తలుపు తెరిచేటటువంటి ఆ క్షణం, నీ ఇంట్లో అడుగు పెట్టేటటువంటి ఆ నిమిషం, అతని నడక, అతని కన్ను, అతని మాట, లేదా ఆమె మాట, ఆమె నడక, ఆమె కన్ను నీ గుండెల్లో ఒక నిశ్శబ్దము వెలుగు వెలిగిస్తుంది, ఒక నిశ్శబ్దపు లైట్ ని ఆన్ చేస్తుంది. ఇన్నాళ్ళు చీకటిలో ఉన్నటువంటి నీ గదులు, అంటే నీ మనసులో ఉన్నటువంటి చీకటి గదులను ఒక లైట్ వేసి ఆన్ చేసినట్లుగా, అలాగే మరి వెలుతురుని తీసుకువచ్చి మళ్ళీ నీ జీవితంలో ఒక కొత్త వెలుగును తీసుకొచ్చి నింపుతుంది. మరి నీ సమస్యకి చాలా కాలంగా దొరకని సమస్యకు కూడా ఒక సింపుల్ గా మరి ఒక సలహా దొరకచ్చు. మరి అదృష్టాన్ని తిరగరాసే సమాచారం ఉన్నప్పుడే ఇది జరుగుతుంది. ఇది నేను ఇచ్చాను అని ఆ వ్యక్తికి కూడా తెలియకపోవచ్చు. అది ఒక సలహా కావచ్చు, ఒక అవకాశం కావచ్చు, ఒక ఆపర్చునిటీ కావచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఆ వ్యక్తి కూడా తెలియదు. ఆ వ్యక్తి కూడా యాదృచ్ఛికంగా అలా మాట్లాడేస్తాడు. అలా ఎందుకు మాట్లాడాడు? సాయి అతనిలో ప్రవేశించి నీకు ఆ సలహా, ఆ సూచన, ఆ అవకాశం, ఆ సందేశం, నీ సమస్యకి పరిష్కారం ఆ వ్యక్తి ద్వారా పంపించాడు కాబట్టి. ఆ వ్యక్తి కూడా గుర్తించలేడు. నేనేం చెప్పాను, ఈ వ్యక్తికి ఏం ఇచ్చానని ఆ వ్యక్తి కూడా తెలియదు. నీ సాయి తన లోపల ఉండి కథ మొత్తం నడిపిస్తాడు, నీకు తెలిసేలా తెలియజేసేలా చేస్తాడు. ఎందుకంటే నేను ఇచ్చాను అని అతను అనుకోడు, చాలా క్యాజువల్గా మాట్లాడతాడు. ఆమె అతను కానీ ఆమె కానీ చాలా క్యాజువల్గా చెప్తారు. ఏదో సమయంలో ఒకటి చెప్పదు, ఏదో నార్మల్గా తన మనసులో ఉన్న విషయం చెప్పినట్టు చెప్పేస్తారు. కానీ అది నీకు ఒక ప్రత్యేకత కలిగినటువంటి ఒక అర్థాన్ని, ఒక అదృష్టాన్ని తెచ్చిపెట్టేటటువంటి ఒక మాట, ఒక సందేశం, ఒక సూచన. ఇక్కడ అదృష్టం రావటం అంటే అర్థం ఏంటో తెలుసా బిడ్డ? అదృష్టం పెద్ద శబ్దంతో రాదు బిడ్డ, ఇది గుర్తుంచుకో. ఒక చిన్న తలుపు తట్టుడుతోనే వస్తుంది. ఈ యొక్క చిన్న సంభాషణ రూపంలో వస్తుంది, కానీ సాధారణమైనటువంటి వ్యక్తి ద్వారా కూడా వస్తుంది. కానీ దాని ప్రభావం మాత్రం అసాధారణం తల్లి. ఈరోజు నీకు అది రాబోతుంది, నువ్వు సిద్ధం కావాలి. ఎందుకంటే ఈరోజు నీకు ఇంటికి వచ్చినటువంటి వ్యక్తితో నీ భవిష్యత్తులో ఒక తలుపు తెరుచుకుంటుంది. అతను వెళ్ళిపోయినటువంటి తర్వాత కూడా అతను చెప్పే మాటలు నీ మనసులోకి లొంగుతాయి. మరుసటి రోజే నువ్వు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం, మరుసటి వారంలో ఒక అడుగు పెట్టేటటువంటి ఒక అవకాశం, ఇవన్నీ కూడా ఈ రోజు వచ్చినటువంటి ఒక అతిథి వల్లే. ఇది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. మరి ఎప్పుడూ కూడా నువ్వు వెనక్కి తిరుగు చూసుకునే రోజైతే వస్తుంది బిడ్డ. ఇప్పటి వరకు ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు, ఎంతో మంది వచ్చారు వెళ్ళారు, ప్రతి ఒక్కరూ కూడా మాకు నష్టం చేసిన వాళ్లే. ఎవరు నాకు సహకారం చెయ్యలేదు, ఎవరు నాకు సపోర్ట్ ఇవ్వలేదు, ఎవరు కూడా నాకు ఏది చెయ్యలేదు, నేను ఎవరిని నమ్మాలి, ఎందుకని నమ్మాలి? ఆలోచనలు చుట్టుముట్టేశాయి. ఎప్పుడూ కూడా ఉన్నాయి కదా నీ మనసులో. కానీ ఎప్పుడూ నీకు అవి తలపుకొస్తూనే ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా బిడ్డ, నువ్వు ఆలోచించాల్సింది ఏంటో తెలుసా? ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే, ఎవరో ఒకరు తప్పు చేశారని ప్రతి ఒక్కరూ తప్పు చేయరు కదా. ఎవరో ఒక స్త్రీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టిందని ప్రతి ఒక్క స్త్రీ నిన్ను ఇబ్బంది పెట్టదు కదా. ఎందుకంటే ఆ సందర్భం బట్టి, ఆ సమయాన్ని బట్టి నీకు అలా జరిగిన ఈ సమయం నీ యొక్క అదృష్టం తలుపు తట్టబోతోంది. కాబట్టి ఈ సమయంలో నువ్వు ఈ విషయాలు నీకు జరగబోతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా వందకు వంద శాతం నేను చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది బిడ్డ. ఇక ముఖ్యంగా నీకు ఇక్కడ చూస్తే ఈ రోజున నీ ఇంటికి వచ్చే వ్యక్తి ఈ అదృష్టాన్ని మార్చేటటువంటి అవకాశాలు కూడా నీకు నిలబడుతున్నాయి. ఎందుకంటే అతను వచ్చేటటువంటి పనులో వచ్చేటటువంటి దారి కానీ అతనేదో నీకు శత్రువు కాదు, తను నీకు నష్టపెట్టేవాడు కూడా కాదు, లేదా ఆమె లేదా అతను నిన్ను ఇబ్బంది పెట్టేవాళ్ళైతే ఇక్కడ కాదు. ఎందుకంటే వాళ్ళు నీకు ఈ రోజున నీ ఇంటికి వచ్చేటటువంటి వ్యక్తిని నీ అదృష్టాన్ని మార్చేసేటటువంటి వ్యక్తి కాబట్టి ఈ రోజున ఆ వ్యక్తిని మీరు చాలా జాగ్రత్తగా ప్రత్యేకంగా చూస్తారు. తన ఉద్దేశం ఏదైనా కావచ్చు, అయితే ఆ వ్యక్తి తనంతట తను మీ నీ ఇంటికి రావట్లేదు, తనకు బుద్ధి పుట్టి రావట్లేదు, తనకు రావాలని రావట్లేదు, ఏదో ఒక శక్తి నీ ఇంటికి పంపుతోంది. ఆ శక్తి ఏ శక్తి అయి ఉంటుందో ఒక్కసారి ఆలోచించు.
ఇంకెవరుంటారు బిడ్డ? నీ మీద అంత మమకారం, అంత ప్రేమ, అంత ఆపేక్ష, అంత జాగ్రత్త చూపించేది నీ సాయే కదా. నీ సాయి పంపుతున్న వ్యక్తి అతను. నీ సాయి అతన్ని నీ ఇంటికి పంపిస్తున్నాడు. సాయి పంపటం అంటే మామూలు విషయం కాదు కదా. సాయి ఎవరినైతే ఎంచుకుంటాడో, ఎన్నుకుంటాడో, సెలెక్ట్ చేసుకుంటాడో వారికి మాత్రమే ఇలాంటి అద్భుతాలను చూపిస్తూ ఉంటాడు. అంటే అతను ఏం తీసుకొస్తాడు ప్రత్యేకంగా? అతను ఏదో నీకు డబ్బు, ధనము, నగలు అలా ఏం తీసుకురారు బిడ్డ. స్త్రీ అయినా పురుషుడైనా నీ సమస్యలకు సరైన దారి అంటే చాలా కాలంగా నువ్వు ఇరుక్కుపోయినటువంటి ఒక విషయం ఉంటుంది. చాలా మంది చెప్పుకోలేక, ఎవరికి చెప్పుకోవాలో తెలియక సతమతమైపోతూ ఉన్నావు కదా. మరి ఏం చెయ్యాలో, ఎటు తిరగాలో, ఎటు వెళ్ళాలో, ఎవరిని అడగాలో, సలహా ఎవరి దగ్గర తీసుకోవాలో అర్థం కాని సమస్యలు కొన్ని కొన్ని ఉంటాయి. ఏం చెయ్యాలో తెలియనటువంటివి, ఎవరి దగ్గర అడిగినా కూడా సమాధానం రాదు. అయితే ఈ రోజు అతను లేదా ఆమె చెప్పే ఒక సింపుల్ మాట నువ్వు చూడలేని దారిని చూపిస్తుంది. అప్పుడు అనుకుంటావు, ఇది ఇంత సులభమా, నాకెందుకు రాలేదు ఈ ఆలోచన అని. మరి నీ జీవితాన్ని మార్చే సమాచారం ఇప్పుడు చెప్తాను విను. నీకు అదృష్టం ఇది ఉద్యోగమైనా అయ్యుండొచ్చు, ఒక అవకాశమైనా అయ్యుండొచ్చు, లేదా ఒక పెట్టుబడి, లేదా ఒక పరిష్కార మార్గం, ఏదైనా చిన్న విషయమైనా సరే నీ భవిష్యత్తులో పెద్దదిగా మార్చేస్తుంది. ప్రతి చిన్న ప్రతిపాదన ఒక కొత్త ఆరంభం. చాలా మందికి అదృష్టం వ్యక్తుల రూపంలో ఉంటే స్త్రీల రూపంలో స్త్రీగానో, పురుషుల రూపంలో పురుషునిగానో, కొంతమందికి డబ్బు రూపంలోనో ఏదో ఒక రూపంలో అయితే వస్తుంది. అయితే స్థిరాస్తులు అలా వస్తాయి. కానీ నీకు ఆ అవకాశం కూడా రావచ్చు బిడ్డ. ఒక పని సూచించవచ్చు, ఒక కలను ప్రారంభించేటటువంటి సాహసం కూడా ఇవ్వచ్చు. అతను వెళ్ళిపోయిన తర్వాత, ఆమె వెళ్ళిపోయిన తర్వాత అతను లేదా ఆమె నీ ఇంటిని వదిలి వెళ్తారు. కానీ అతని మాటలు, ఆమె మాటలు, వాళ్ళు చూసినటువంటి మాటలు కానీ, చెప్పినటువంటి మాటలు కానీ, నవ్వు కానీ, వాళ్ళు చేసినటువంటి చెప్పినటువంటి సంచలనాలు కానీ నీ మనసులో మారు మ్రోగుతూనే ఉంటాయి. అవి మర్చిపోలేవు నువ్వు. వాళ్ళ మాటలు, వాళ్ళు మంచిగా నీతో ప్రవర్తించిన తీరు, చిరునవ్వుతో నీకు సమాధానం చెప్పిన విషయాలు ప్రతి ఒక్కటి కూడా నీ మనసును అలా అంటిపెట్టుకుని ఉంటాయి. వాళ్ళు వెళ్ళిపోయినా కూడా ఇవన్నీ నీ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అరే, నేను ఎందుకు ఇలా ఆలోచించలేకపోయాను, ఇది నేను ఎలా వదులుకున్నాను, ఇది ఎలా మిస్ అయ్యాను నేను, ఇంత చిన్న విషయం కదా, నేను ఎలా దీన్ని ఆలోచించలేకపోయాను అనుకుంటావు. నాకే గనుక ఈ ఆలోచన వచ్చుంటే నా పని ఎప్పుడో నేను చేసి ముందుకు సాగేవాడిని కదా, ముందుకు సాగేది కదా అని ఒక ఆలోచన నీకు వస్తుంది. అదే రాత్రి పడుకున్నప్పుడు ఒక్కసారిగా నువ్వు గ్రహిస్తావు చూడు, అతను చెప్పింది కానీ ఆమె చెప్పింది ఒక చిన్న మాట కాదని, అది నిజంగా నీకు దారి చూపిస్తుంది అని. పూర్తిగా ఆ రోజు నీ ఇంటికి వచ్చినటువంటి వాళ్ళు ఒక్కళ్ళ వల్లే జరుగుతుంది. ఈరోజు సాయి నీకు చెప్పేటటువంటి సందేశం ఇదే తల్లే. కొన్నిసార్లు నీకు పెద్ద అదృష్టం అనేది పెద్ద పెద్ద విషయాల్లో కాదు, సాధారణంగా సాధారణ వ్యక్తుల రూపంలో నీకు అందిస్తాడు. అందుకే ఈ రోజున నీ ఇంటికి వచ్చేటటువంటి ఎవరినైనా తేలిగ్గా తీసుకోకు. వారు ఎవరైనా కావచ్చు, బంధువైనా, పాత స్నేహితులైనా కావచ్చు, ఆకస్మికంగా వచ్చే అతిథైనా కావచ్చు, ఏదైనా ఒక పనిని ఇచ్చే వ్యక్తి అయినా కూడా కావచ్చు. చాలా చాలా మంది ఇవన్నీ ఏం తెలియక, వాళ్ళ జీవితంలో ఏం జరుగుతుందో తెలియక నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ఎవరో వచ్చారని వాళ్ళని సరిగ్గా పట్టించుకోకుండా ఉంటారు, అవమానపరిచి పంపిస్తుంటారు. అలా పంపించటం చాలా తప్పు బిడ్డ. ఎందుకంటే నీ అదృష్టం ఏ రూపంలో వస్తుందో తెలియదు కదా. అలాంటప్పుడు అందరినీ కూడా సత్ప్రవర్తనతో మంచిగా మాట్లాడుతూ, మంచిగా ప్రవర్తించి, మంచిగా నడుచుకుంటే వాళ్ళ ద్వారా నీ జీవితం మారే అవకాశం ఉంది కదా. ఒక సలహా ఇవ్వచ్చు, ఒక సూచన ఇవ్వచ్చు, ఒక సందేశాన్ని ఇవ్వచ్చు. ఆ చిన్న సలహా సూచనే నీ జీవితాన్ని మలుపు తిప్పచ్చు. ఎంతో నువ్వు దిక్కుతోచని పరిష్కారం లేని సమస్య నుంచి నువ్వు బయటపడొచ్చు. కాబట్టి ఎవరిని నిర్లక్ష్యం చేయకు. ఎవరైనా స్నేహితుడు వచ్చినా, చుట్టాలు వచ్చినా కూడా ఇంటికి లోపలికి రానివ్వకుండా బయట పెట్టేసి నించుని మాట్లాడేస్తూ ఉంటారు కొంతమంది. అలా చెయ్యకు బిడ్డ. నీకు కుదిరితే ఒక పది నిమిషాలైనా తనతో మాట్లాడటం, లేదా ఇంట్లో కూర్చోబెట్టుకోవటం, కనీసం మంచినీళ్లు మజ్జిగ ఇవ్వటం చెయ్యి. ఇలా చేస్తే నీకు వారి యొక్క సలహాలు, సూచనలు నీకు అందుతాయి. నీకు కావాల్సిన దానికి వాళ్ళ నుండి సమాధానం వస్తుంది వాళ్ళ మాటల రూపంలో. అక్కడ సాక్షాత్తు నీ సాయి ఉంటాడు. ఒక్కొక్కసారి కష్టం ఎక్కువైనప్పుడు అడుగుతావు కదా బిడ్డ, బాబా నాకు ఈ కష్టం వచ్చింది, దిక్కు తోచట్లేదు, అయోమయంలో ఉన్నాను, ఎవరిని ఏ సలహాలు అడగాలో తెలియటం లేదు, నాకు దారి చూపు తండ్రి అని అడుగుతావు చూడు బిడ్డ. అలాంటి స్థితిలో నీ ఇంటికి వచ్చే వ్యక్తుల ద్వారానే నేను నీకు సలహాలు, సూచనలు ఇప్పిస్తాను. ఆ కష్టం నుంచి, ఆ చిక్కుముడుల నుంచి, వాటి నుంచి నువ్వు ఎలా బయటపడాలో వాళ్ళ ద్వారా నీకు సలహాలు నేనే ఇస్తాను బిడ్డ. అలాంటప్పుడు అసలు నేను పంపిన వ్యక్తినే నువ్వు లోపలికి రానివ్వకుండా నిర్లక్ష్యం చేస్తే నీకు అప్పుడు నా సలహాలు, సూచనలు ఎలా అందుతాయి? అప్పుడు మళ్ళీ నన్నే అడుగుతావు, బాబా నిన్ను కోరుకున్నా, నిన్ను తలిచినా, మొక్కినా కూడా నాకు దారి చూపటం లేదు కదా, నన్ను ఎలా వదిలేసావు కదా, నా కష్టాలకు నన్ను వదిలేవు కదా, అందరిలాగా నువ్వు కూడా వదిలేసావా అంటూ మళ్ళీ నా మీదే నిందలేస్తున్నావు కదా. కాబట్టి జాగ్రత్త, నీ సాయి పంపిన వ్యక్తులే వాళ్ళు. అలాగని కొత్త కొత్త వ్యక్తులు కాదు బిడ్డ. కొత్త వ్యక్తులు వచ్చి వాళ్ళని నమ్మి మోసపోయి మళ్ళీ బాబా నువ్వు చెప్తే ఇలా చేశాను అని బాధపడకు. నీకు తెలిసిన వ్యక్తి రూపంలోనే సలహా ఇస్తాను బిడ్డ ఎప్పుడు కూడా. ఎందుకంటే నువ్వు ఊహించిన దానికంటే కూడా పెద్దదిగా నిలబడుతుంది వాళ్ళు ఇచ్చేటటువంటి సలహా, సూచన. నువ్వు వెనక్కి చూసినప్పుడు ఆ రోజు నీకు గుర్తు తెలియని ఒక గుర్తు తెచ్చుకుని ఇలా అంటావు, అతను లేదా ఆమె వచ్చినప్పుడు ఒక కప్పు కాఫీ తాగి వెళ్ళారు, కానీ నా అదృష్టాన్ని మాత్రం పూర్తిగా మార్చి వెళ్ళారు అన్న ఒక ఆలోచన నీకైతే వస్తుంది. కృతజ్ఞతా భావం నీ మనసులో నిండుతుంది. కాబట్టి నువ్వు తప్పకుండా వాళ్ళని ఆహ్వానించు. ఈ సందేశం నీకు చాలా ఉపయోగపడుతుంది బిడ్డ. కాబట్టి జాగ్రత్త. ఇక్కడ అదృష్టం తలుపు తట్టేటప్పుడు నీకైతే తలుపులు నువ్వు మూసుకోవద్దు. కానీ ఈ సందేశం, ఈ వీడియో కూడా నీకు అలాంటి అదృష్టపు తలుపు లాంటిదే. కాబట్టి మూసివేయకు, జాగ్రత్తగా విను, ప్రతి మాట కూడా ఆలోచించు, గుర్తించుకొని నీ జీవితంలో ఏం చెయ్యాలో నీకు నువ్వు ఆలోచించు. అయితే నీకు ఈ రోజు నుంచి మొదలుకొని ఒక వారం రోజుల్లోపు నీ సమస్యకి, అది నీకు దిక్కుతోచని సమస్య, బయటపడలేని సమస్య, ఎంత ఆలోచించినా కూడా ఒక పరిష్కారం లేని సమస్యకి, లేదా ఒక అవకాశం కోసం, ఒక అదృష్టం కోసం నువ్వు ఎదురు చూస్తుంటే వీటన్నింటికి సమాధానం నీకు తెలిసిన వ్యక్తి రూపంలోనే వస్తుంది బిడ్డ. భయపడుకో, నీ సాయి ఉన్నాడు. ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ నష్టం వచ్చినా, బాబా నాకు ఈ కష్టం వచ్చింది అను వెంటనే ఏదో ఒక రూపంలో నీ కష్టాన్ని తీర్చేస్తాను. ఒక శుభవార్త అందుకున్నావా, ఒక తీపి వార్త అందుకున్నావా, ఆనందంతో ఉప్పొంగిపోతున్నావా, అప్పుడు కూడా పిలువు, తండ్రి నాకు ఇంత ఆనందం కలిగింది అని. అప్పుడు నీ తండ్రి మనసు ఉప్పొంగిపోతుంది. ఇక్కడ నా బిడ్డ సంతోషంగా ఉన్నాడు, ఉంది అని. నీ తండ్రి ఎప్పుడూ కూడా నీ మేలే కోరుతాడు, నీ సంతోషమే చూస్తాడు. నీ తండ్రి ఆశీస్సులు ఎప్పుడూ కూడా నీ మీద ఉంటాయి బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.